హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు svv vlogsలో వచ్చేసి వీడియో అండి. holi ముందు రోజు తీసిన బ్లాగ్ అయితే వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో చూసే కంటే ముందు ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇంట్లో పనంతా అంటే ఈవినింగ్ టైము పనంతా పూర్తయిన తర్వాత ఇంకా పండు అయితే కలాకండ్ అయితే చేయమన్నాడు. holi పండగ కదండి సందర్భంగా ఇంకా ఈవినింగ్ అయితే కలాకండ్ అయితే చేశాను. ఇక ఇక్కడ షెల్ఫ్లో వచ్చేసేసి అంతా గందరగోళంగా ఉన్నాయండి బట్టలు అయితే. ఇక అవైతే తీసి సర్దుతున్నాను అనమాట. ఇది వచ్చేసి పండు ర్యాకు. పండు అయితే ఈ మధ్యన వాడంతటికి వాడే బట్టలు తీసుకుని వేసుకుంటున్నాడు. అందుకని చెప్పేసి మడతలన్నీ పాడైపోయినాయి. ఇంకా అవన్నీ సర్దుతూ ఉన్నాను కబ్బోర్డ్స్. అదే కాక చాలా రోజులైతే అయిపోయిందండి కబోర్డ్స్ అయితే సర్దేసి. ఇంకా అవన్నీ కూడా తీసి మడతలు అయితే వేసి మళ్ళీ సర్దుతున్నాను. వేసవికాలం కదండి, ఎండలు అయితే బాగా వేస్తున్నాయి, అసలు బాగా వేడి పెరిగిపోయింది. ఇంకా holi పండుగ అయిన తర్వాత పిల్లలకైతే హాఫ్ డేస్ అయితే బిగించేసేస్తారండి. ఇంకా 10th వాళ్ళ ఎగ్జామ్స్ కూడా తొందరగానే వచ్చేస్తున్నాయి కదా, 17th నుంచి. ఇక్కడ మా ఆంధ్రాలో అయితే 17వ తారీఖు నుంచి అయితే స్టార్ట్ అవుతాయి. ఇదిగోండి ఇట్లా అయితే నేను కబ్బోర్డులో బట్టలన్నీ ఇట్లా సర్దేసుకున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పండు వల్ల కబ్బోర్డు, వాడి బట్టలు ఇంకా అవన్నీ తీసి సర్దేశాను. ఇట్లయితే సర్దుకున్నా అండి, చాలా రోజులు అయిందిలే. ఇంకా ఈరోజైతే కుదిరింది సర్దుతున్నా. ఇంక ఇల్లు అయితే క్లీన్ చేయాలి. టీవీ దగ్గర కబోర్డు అదంతా తీసేసి క్లీన్ చేశాను. ఇల్లు అయితే చిమ్ముతున్నా అండి. ఇంకా వేస్ట్ అయితే చాలా వచ్చింది, పేపర్లు అవి కూడా మార్చాను అనమాట. ఇంక ఇల్లు అయితే క్లీన్ చేస్తున్నాను. పండు అయితే బుక్ తీసుకొని చదువుకుంటా ఉన్నాడు అనమాట. ఈలోపు వంట అయితే చేసేస్తున్నాను. అన్నం అయితే పెట్టేశాను. ఇంకా రైస్ అయితే అయిపోయిందండి. ఇవాళ కూర వచ్చేసి వంకాయ, ములక్కాయ, టమాటా, ఇంకా పచ్చి బఠానీ, ఈ నాలుగు వేసేసి గుజ్జు కూరలే వండాను అనమాట. ఇక ఈ కూర అయితే వాడికి చాలా ఇష్టం అండి. బఠానీ వేసిన కూర ఏదైనా సరే ఇష్టంగా అయితే తింటాడు. మొన్న రైతు బజార్కి వెళ్ళినప్పుడు 1 కేజీ బఠానీ అయితే కాయలు దొరుకుతున్నాయి కదండి ఇప్పుడు, అవి తెచ్చేసేసి వలిసేసి నేను ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకున్నాను అనమాట. మనకి ఏ కూరలో కావాలన్నా మనం వాడుకోవచ్చు బఠానీ. ఎప్పుడన్నా తీసుకొస్తే ఎలాగ తెచ్చుకుంటా అండి బఠానీ అయితే. ఇప్పుడు ప్రజెంట్ మనకి దొరికే టైము. ఇంకా గిన్నెలు అయితే ఉన్నాయి, తోమాలి. ఇక గిన్నెలు తోమే ముందు అంట్ల బుట్టలో కొన్ని గిన్నెలు అయితే తోమేసినవి ఉన్నాయి, అవి అయితే సర్దుకోవాలి. ఎందుకంటే మళ్ళీ తోమిన గిన్నెలు మళ్ళీ అంట్ల బుట్టలో అయితే పెట్టుకోవాలి కదా. ఇవైతే సర్దుతూ ఉన్నాను. ఇగోండి ఇవైతే పండు గురుగులు అనమాట. అవి వీటితోనే ఆడుతూ ఉంటాడు. ఇవైతే ఎప్పుడో చిన్నప్పుడు కొన్నాయండి, అయినా సరే వీటితోనే ఆడుతూ ఉంటాడు అనమాట. చిన్నప్పుడు ఆటలు అయితే ఇప్పుడు కూడా ఆడుతూనే ఉంటాడు. నాకైతే నవ్వుతూ ఉంటుంది అనమాట. ఇంకా వాటిని తీసుకెళ్ళి ఇంకా వాటర్ ఇంకేయో పోసేసేసేసి బియ్యం దంచుతాడు రోలు ఒకటి తీసుకెళ్ళి. ఇంకా అట్లా కాసేపు ఏదో కాసేపు తనకు తోసిన ఆటలు అయితే ఆడుకుంటూ ఉంటాడు.
ఇక్కడ వచ్చేసి గిన్నెలు అయితే కడిగేస్తున్నా అండి, ఎందుకంటే మళ్ళీ 9 అయిపోతుంది టైం వచ్చేసి 9, 9:30 అట్లా అవుతుంది అనమాట. గిన్నెలు అంటే అయిపోయేపటికి మళ్ళీ కలాకండ్ చేయమన్నారు కదా, ఇంకా మళ్ళీ తెల్లారితే holi పండుగ, ఇంకా అందుకని చెప్పేసేసి ఇంకా గిన్నెలు కూడా గబగబా కడిగేస్తున్నాను. భోజనాలన్నీ అయిపోయినాయి. గిన్నెలు అయితే కడిగేస్తే పని అయిపోద్దండి. ఇక్కడ వచ్చేసి 10 అయితే అయిపోయింది టైము. మళ్ళీ తెల్లారికైతే కుదరదని చెప్పేసి 10 అయినా సరే ఇప్పుడైతే చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి పాలు అయితే నా దగ్గర 1 లీటర్ అయితే ఉన్నాయి. ఇంక ఈ పాలతోనే చేద్దామని ఇంకా ఒక బాండి పెట్టేసి దాంట్లో అయితే నేను పాలు అయితే పోసుకుంటున్నాను. టైం అయితే ఎక్కువ పట్టదనుకుంటున్నాను, ఎందుకంటే పాలు అయితే చిక్కగా మనకి మంచి పాలేను దొరుకుతాయి. అంటే రేటుని బట్టి కూడా పాలు కాస్ట్ అయితే ఉంటుంది. ఇక్కడ మా సైడ్ అయితే 80 రూపీస్, 90 రూపీస్ అట్లా 100 కూడా ఉంది లీటర్ వచ్చేసేసి. ఇక ఇవైతే చికెన్ పాలేని బాగానే ఉంటుంది, త్వరగా కూడా అయిపోద్ది. ఇక అందుకని చెప్పేసి కొంచెం టైం పట్టినా చేద్దామని ఇంకా ఇప్పుడైతే మొదలుపెట్టాను. కానీ పాలు పోసిన దగ్గర నుంచి మనం అస్సలు ఆపకుండా కలపాలండి. పాలు మనం వదిలేసామంటే అడుగు పట్టేస్తుంది. ఇక అందుకని చెప్పేసి కలుపుతూనే ఉండాలి. పాలు మరిగే వరకు కూడా మనము పాలు అనేది కలుపుతూ మనం కాసుకోవాలి, పొంగు రాకుండా ఉంటుంది మనం ఇలా కలుపుకోవటం వల్ల. అది కాక మనం బాండీలో చేసుకున్నామంటే అస్సలు పొంగు రాదు. ఇప్పుడు వచ్చేసి లీటర్ పాలకి 100 గ్రాముల షుగర్ అయితే సరిపోద్ది. ఇది లెక్క అండి, పర్ఫెక్ట్ కొలత. మనం కలాకండ్ ఎప్పుడైనా సరే చేసినప్పుడు 1 లీటర్కి ఒక 100 గ్రాములు అయితే వేసుకుంటే మనకి తీపి సరిపడా ఉంటుంది. పర్ఫెక్ట్ కొలత అనమాట షుగర్ అనేది. ఎవరైనా చేసుకోవాలన్నా ఇదే కొలతతో చేసుకుంటే మనకి షుగర్ ఎక్కువ తక్కువ కాకుండా ఉంటుంది. ఇదిగోండి కలాకండ్కి కొన్ని నిమ్మ చుక్కలు అంటే లెమన్ జ్యూస్ ఉంటుంది కదండి, కొన్ని డ్రాప్స్ అయితే వేసుకున్నామంటే మనకి కలాకండ్కి అవటానికి ఉపయోగపడుద్ది అనమాట. లేకపోతే వెనిగర్ అయినా 2-3 చుక్కలు అయితే వేసుకోవచ్చు. నా దగ్గర వెనిగర్ లేదని చెప్పేసి లెమన్ జ్యూస్ అయితే వేసాను. తర్వాత యాలకుల పొడి కూడా వేసాను. ఇలా కలుపుతూ ఉండంగానే నాకు దగ్గరకు అయితే వచ్చేసింది కలాకండు. మనము దగ్గరకు వచ్చాక హైలో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. పాలు పెట్టిన దగ్గర నుంచి అండి పొయ్యి దగ్గర నుంచి అస్సలు కదలకూడదనమాట. మనకి అడుగు అంటుద్దని చెప్పేసి పాలు ఇంకా కలుపుతూనే ఉండాలి, పక్కకి వెళ్తానికి కూడా అవ్వదనమాట. ఇదిగోండి మాటల్లోనే మనకి కలాకండ్ అయితే దగ్గరకు వచ్చేసింది అనమాట. మనము ఒక ప్లేట్కి అయితే నెయ్యి అయితే రాసేసుకొని పెట్టేసుకున్నాం అనుకోండి, ఈ ప్లేట్లోకి మనం కలాకండ్ అయితే రెడీ అయిపోయిన తర్వాత వేసేసుకోవచ్చు.
నాకు 1 లీటర్ పాలకి పావు కేజీ దాకా అవింది ఈ కలాకండు. అందుకేనేమో బయట షాపుల్లో కూడా కలాకండ్ అనేది చాలా కాస్ట్ అయితే ఉంటుంది. రేట్ అయితే ఎక్కువగానే అమ్ముతారు కలాకండు. ఎందుకంటే పావు కేజీ అయిందండి 1 లీటర్కి అయితే నాకు. ఇక ఆ పండు అయితే అడిగాడని చెప్పేసి తప్పనిసరి పరిస్థితుల్లో రాత్రి ఇంకెంత టైం అయినా సరే చేయాలని చెప్పేసి చేశాను. పైన కొంచెం సాఫ్రాన్ అయితే వేసుకున్నామంటే ఏదో డెకరేషన్ కోసం కొంచెం సాఫ్రాన్ అయితే వేసాను. ఇదిగోండి రెడీ అయిపోయింది. చల్లారాక మనం ముక్కలుగా కట్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉండే కలాకండ్ అయితే మనం ఇప్పుడు కట్ చేద్దాము. చాలా బాగా వచ్చిందండి కలాకండ్ అనేది, మంచి టేస్టీగా అయితే ఉంది. అసలు మనం షాపుల్లో కొన్నదానికన్నా మనం ఇంట్లో చేసుకుంది మంచి టేస్ట్ అయితే వచ్చింది. ఇదే అండి ఇవాళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి, బాయ్.